Happy Bharat, happy world, rich Bharat. Welcome, grand welcome, golden time start now. అనండి, వినండి, కనండి, అనుభవించండి రాజా. నేను మీ money power babapandurangam, Yogacharya, numerologist, excellent life coach and contest MLA. మొదటిసారిగా మా వీడియో చూస్తుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఆన్లైన్ బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. Thank you so much, thank you so much, thank you so much. అందరికీ ఫార్వర్డ్ చేయండి. Thank you so much. So ఈరోజు నేను money power mantras నేను ఒకరోజు చెప్పాను. అంటే ఏం లేదు, ఒకటో దాంట్లో ఏంటిది, మనీ పవర్, మీ పేరు పెట్టాను అని చెప్పాను. నా పేరు money power babapandurangam, మీ పేరు money power Ramakrishna, money power Suresh, money power Rakesh, ఇట్లా మీ పేరు పెట్టుకోమని చెప్పాను. అది ఫస్ట్ది. సెకండ్ది ఏం చెప్పాను, రెండవ మంత్రం ఏం చెప్పాను? సో రెండవ మంత్రం డబ్బు జీవితంలో చాలా ముఖ్యమని చెప్పాను. ఇవన్నీ నేను రాసిన చెప్తున్నా కదా, అది ఆల్రెడీ చెప్పాను వీడియో, మీరు చూడకపోతే అవి చూడండి, సీరియల్గా చూడండి, రాసుకోండి నోట్స్ ఇలా మంచిగా రాసుకోండి. ఎల్లో కలర్ పేపర్ మీద స్పైరల్ మీద 109 మంత్రాలు చెప్తాను నేను. 109 మంత్రాలు ఇలా చెప్తాను, ఇలా రాసుకోండి చక్కగా, మీరు ఫాలో చేయండి. ఈ 109 మంత్రాలు అయ్యేసరికి మీరు తప్పకుండా సక్సెస్ఫుల్గా కోటీశ్వర్లు అవ్వడంలో సందేహమే లేదు. Words are powerful. మీరు ఏదంటారో, ఏది వింటారో, ఏది కంటారో అదే అనుభవిస్తారు. అందుకోసమే పనికి మాలిన వీడియోలు చూసుకుంటా చూసుకుంటా ఆగం చేసుకోకండి. పొద్దున్న నుంచి రాత్రి దాకా ఇటా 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 మీకు డబ్బులు రావు, ఏం రావు. అర్థమైందా? ఆ చూసినందుకు వాళ్ళకు వస్తాయి, మీకెందుకు వస్తాయి? రావు. సో అందుకోసమే నేను చెప్పేది ఏంటంటే, చక్కగా నేను ఈ మంత్రాలు మనాత్రాయితే ఇతి మంత్ర, ఏదైతే మీరు మంత్రం రోజు అంటున్నారో అది ఒక 2000 సార్లు అయితే యాక్టివేషన్ అవుతుంది. సో మొదటి మంత్రం నేను ఆల్రెడీ చెప్పా, money power babapandurangam, అది అయిపోయింది. 46 సార్లు అన్నారు, మీ పేరు పెట్టుకొని అనొచ్చు. తర్వాత డబ్బు జీవితంలో చాలా ముఖ్యం, రెండో మంత్రం అయిపోయింది. ఇప్పుడు మూడో మంత్రం, ఇది కూడా 46 సార్లు అనాలి. మూడో మంత్రం ఏంటిది? డబ్బు సంపాదన అనగానే సిగ్గుపడకండి. చాలామంది సిగ్గుపడతారు, నేను డబ్బులు సంపాదించన్నా, నేను రియల్ ఎస్టేట్ చేయన్నా, నేను ఇట్లా బ్రోకర్ని కావన్నా, నేను వాళ్ళకు చెప్పన్నా, సిగ్గుపడుతుంటారు. నీ సిగ్గు సీమడా, ఏం సిగ్గు, పైసలు అయితే లెక్కన పెట్టుకుంటావు, tick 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 tick. సిగ్గుపడద్దు. డబ్బులు అనేవి ఎనర్జీ. సిగ్గుపడకుండా వ్యాపారం చేయాల. వ్యాపారం సిగ్గుపడకుండా, నేను సిగ్గుపడుతున్నా, సిగ్గుపడితే కింద దగ్గరికి వేస్తా. సో డబ్బు సంపాదన అనగానే సిగ్గుపడకండి. ఇది 46 సార్లు అనండి. ఎన్నిసార్లు అనాలి? 46 సార్లు. ఎందుకు 46 సార్లు అనాలి? సార్ నాకు 46 సార్లు అనడానికి వీల్లేదు సార్, టైం లేదంటే ఉదయం 15, మధ్యాహ్నం 15, సాయంత్రం 15, లాస్ట్ పడుకునేటప్పుడు ఒకటి, 46 సార్లు అయిపోతుందిగా. టైం మీకు ఎట్లుంటే అట్లా. ఎక్కువ అంటే తప్పే ఉంది, ఎనర్జీ లెవెల్స్, మన ఎనర్జీ లెవెల్స్ అట్రాక్షన్ అవుతాయి. ఓకేనా? డబ్బు సంపాదన అనగానే సిగ్గుపడకండి.
అందమ్మా, మొదలు పెడదామా? నాతో అనొచ్చు మీరు, ఈ వీడియోని కూడా ప్రతిసారి చూసుకొని కూడా అనొచ్చు. ఒకవేళ లేదంటే ఇయర్ ఫోన్స్ పెట్టుకొని ఇట్లా మెడిటేషన్, డబ్బు సంపాదన అనగానే సిగ్గుపడకండి ఇలా అని కూడా అనొచ్చు. మెడిటేషన్ చేయండి, దీంతో ఒక అద్భుతాలు జరుగుతాయి. ఓకే, మొదలు పెడదాం. కుబేర ముద్ర, ఇదిగో కుబేర ముద్ర పెట్టిన కుడి చేతిలో, ఎడమ చేతిలో కౌంటింగ్ చేస్తున్నా. డబ్బు సంపాదన అనగానే సిగ్గుపడకండి, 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 డబ్బు సంపాదన అనగానే సిగ్గుపడకండి. డబ్బు సంపాదన అనగానే సిగ్గుపడకండి అంటే ఎప్పుడు అంటారు? 15 సార్లు అయినాయి. ఎందుకంటారంటే చెప్పనా, వాళ్ళ చుట్టాలు, వాళ్ళ బంధువులు, వాళ్ళు ఎవరో వస్తే వాళ్ళు బిజినెస్ సెంటర్ ఏదో పెడతారు, చీరల సెంటరు, టీ కొట్టు, ఏదో ఏదో ఒకటి వ్యాపారం చేస్తారు. వాళ్ళ చుట్టాలు ఫ్రెండ్స్ వచ్చినప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే, అరే మా ఫ్రెండ్స్ దగ్గర ఎట్లా పైసలు అడగాలి, మా తమ్ముని దగ్గర ఎట్లా అడగాలి, మా చెల్లె దగ్గర ఎట్లా అడగాలి, ఇట్లా సిగ్గుపడుతుంటారు. మనం తగ్గేదే లేదు, ఎక్కడ ఏదైనా సరే డబ్బులు కట్టాల్సిందే అంటాను. నేను నా బిజినెస్లో ఈ టాప్ పొజిషన్ రావడానికి కారణం ఏంటంటే, నేను ఇక్కడ మానవ సంబంధాల్లో రిలేషన్, ఫ్రెండ్షిప్ ఏ సంబంధాలు చూసుకోలే. నేను వ్యాపారం, ఇది వ్యాపారము, బిజినెస్. బిజినెస్లో సెంటిమెంట్స్ ఉంటే ఆయింట్మెంట్ పూసేస్తారు, లాస్ట్కి తిరుపతి గుండి చేసేస్తారు. అందుకోసం వ్యాపారం ఇది, అందుకోసమే సిగ్గుపడకూడదు. డబ్బు అడిగే విషయంలో సిగ్గుపడకూడదు. 15 సార్లు అయిపోయిందా? మళ్ళీ ఇక్కడ కుబేర ముద్ర పెట్టు. డబ్బు సంపాదన అనగానే సిగ్గుపడకండి, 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 డబ్బు సంపాదన అనగానే సిగ్గుపడకండి. ఇలా 30 సార్లు అయింది. అంటే నాతోటే ప్రాక్టీస్ చేయండి, ఈ వీడియో పెట్టేసి చక్కగా ప్రాక్టీస్ చేయండి, ఒక మెడిటేషన్ లాగా అద్భుతాలు జరుగుతాయి. ఇక మనకి ఇంకా 16 సార్లు ఉంది. మళ్ళీ కుడివైపు కుబేర ముద్ర.
డబ్బు సంపాదన అనగానే సిగ్గుపడకండి. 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 సిగ్గు లేకుండా డబ్బులు సంపాదించండి. <laughs> డబ్బు సంపాదన అనగానే సిగ్గుపడకండి. అమ్మో నేను మాట్లాడి ఏంటి డబ్బు సంపాదన, సెంటిమెంట్ ఐంటిమెంట్లు ఏమి ఉండవు ఇక్కడ. పాషాణ హృదయం అయిపోవాలి. అమ్మ అసలు మామూలుగా అమ్మ గురు బాబా మనీ మనీ మనిషినే నేను, మనీ మనిషిని. డబ్బు సంపాదన అనగానే సిగ్గుపడకండి. వావ్, ఇలా 45 సార్లు అయింది. 46 సార్లు 2 సార్లు కుబేర ముద్ర పెడుతున్నా. డబ్బు సంపాదన అనగానే సిగ్గుపడకండి, సిగ్గు లేకుండా సంపాదించండి. ఎందుకయ్యా మీరు సిగ్గు లేకుండా సంపాదిస్తేనే కోటీశ్వర్లు అవుతారు. వీళ్ళంతా ప్రపంచవ్యాప్తంగా సిగ్గు లేకుండానే సంపాదించిండ్రు, కోటీశ్వర్లు అయ్యారు. సిగ్గుపడుతూ మీరు సంపాదిస్తే పేదవాళ్ళు అయ్యారు. ప్రతిదానికి సిగ్గు. అమ్మా నేను ఎక్కడికి పోయినా సిగ్గు లేకుండా అమ్మిన డబ్బు రేట్లు, సిగ్గు లేకుండా, అర్థమైనా? సిగ్గు లేకుండా అమ్మాను నేను. ఏంటిది మా యోగా సీడీలు ఎక్కడ దొరికితే అక్కడ రోడ్ల మీద, సిగ్గు లేకుండా. ఇప్పుడు సిగ్గు లేకుండా రియల్ ఎస్టేట్ చేస్తున్నా, సిగ్గు లేకుండా గోల్డ్ వ్యాపారం చేస్తున్నా, సిగ్గు లేకుండా న్యూమరాలజీ చేస్తున్నా. సిగ్గెందుకా? సిగ్గెందుక? ధర్మంగా చేస్తున్నాం మనం, అధర్మం చేయట్లేదు కదా. ఓకేనా? తప్పకుండా సిగ్గు లేకుండా ధనవంతులు కండి. <laughs> Wow, thank you so much, thank you so much, thank you so much.